నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నల్గొండ జిల్లా డిసిసి ఎన్నిక ప్రక్రియలో భాగంగా శనివారం నల్గొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏఐసిసి మాజీ జనరల్ సెక్రటరీ విశ్వరాజన్ మహంతి, ఏఐసిసి కార్యదర్శి జిల్లా అబ్జర్వర్ సంపత్ కుమార్, ఎమ్మెల్సీ శంకర్ నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఒక రాజకీయ పార్టీ వారి జిల్లా అధ్యక్షులను ఎన్నుకునే ప్రక్రియ వినూత్నంగా, ప్రజాస్వామ్యయుతంగా, పారదర్శకంగా ఆ జిల్లాకు సంబంధించినటువంటి కార్యకర్తల మనసులో, మైండ్లో ఏదైతే ఉందో వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని నియమించాలనేటువంటి ప్రక్రియనే సంఘటన సృజన్ అభియాన్ పేరిట రాహుల్ గాంధీ గారి దిశ నిర్దేశం మేరకు మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఏఐసిసి అధ్యక్షులు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలకు జిల్లా అధ్యక్షులను నియమించాలి అనేటువంటి ఆలోచనతో ఒక్కొక్క జిల్లాకు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తరఫున ఒక పరిశీలకునిగా, ఏఐసిసి అబ్జర్వర్గా మన నల్గొండ జిల్లాకు మహాంతి గారు ఒరిస్సా నుంచి రావడం జరిగింది, భువనేశ్వర్ నుంచి. వారు నాతో పాటు ఏఐసిసి కార్యదర్శిగా నాతో పాటు ఆర్గనైజేషన్లో జూనియర్ నాతో పాటు పనిచేస్తూ ఉన్నారు. నేను వారి రాష్ట్రానికి ఒరిస్సాకు అబ్జర్వర్గా పోవడం జరిగింది. అదేవిధంగా గుజరాత్కు అబ్జర్వర్ చేసిన, మధ్యప్రదేశ్కి అబ్జర్వర్ చేసిన, ఈరోజు వారు ఇక్కడ అబ్జర్వర్గా రావడం జరిగింది, ఏఐసిసి అబ్జర్వర్గా. నేను మీ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా సంస్థాగత నిర్మాణ పరిశీలకుడిగా నేను కూడా వారితో పాటు రావడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశంలోనే ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా కనీ విని ఎరగని రీతిలో ప్రజాస్వామ్యయుతంగా ప్రజల కార్యకర్తల ఆలోచన మేరకు కార్యకర్తలతో పాటు వారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ, సామాజిక సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు కానీ, మీలాంటి పాత్రికేయ మిత్రులను కానీ అడిగి ఎవరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులైతే నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ముందుకు పోగలుగుతూ ఉంది, ప్రభుత్వ కార్యక్రమాలను నిర్మాణాత్మకంగా క్షేత్రస్థాయిలోకి తీసుకుపోగలుగుతారు. అందరు నాయకులను, నలుగురు ఎమ్మెల్యేలు అనుకుంటా, నలుగురు ఎమ్మెల్యేలను, ఐదు మంది ఐదు మంది ఎమ్మెల్యేలను, ఆ సగము ఇంకొకటి సగము, చలో ఎట్లయితే ఉంది, ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరినీ సమన్వయం చేసుకొని కార్యకర్తల అభిష్టం మేరకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కానీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కానీ ఇచ్చినటువంటి దిశానిర్దేశాన్ని తూచా తప్పకుండా అమలు పరచగలిగే నాయకుడు ఎవరని గుర్తించే ప్రక్రియలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.